GSTR nine GSTR nine ఫైలింగ్లో కొత్త మార్పులు, పన్ను చెల్లింపుదారులకు కీలక సూచనలు. GSTR nine filing updates రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు. ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించిన జీఎస్టీఆర్ నైన్ జీఎస్టీఆర్ నైన్ వార్షిక రిటర్న్ ఫైలింగ్ కోసం జీఎస్టీ పోర్టల్లో కొత్త మార్పులు అమలులోకి వచ్చాయి. ముఖ్యంగా టేబుల్ ఆరు ఐటీసీ క్లెయిమ్ మరియు టేబుల్ ఎనిమిది ఐటీసీ రీకాన్సిలియేషన్ విభాగాల్లో గణనీయమైన మార్పులు చోటు చేసుకున్నాయి. పన్ను చెల్లింపుదారులు తమ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన జీఎస్టీఆర్ నైన్ను డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదులోపు దాఖలు చేయాలి. రిటర్న్ ఫైల్ చేసే ముందు మొత్తం సంవత్సరానికి సంబంధించిన జీఎస్టీఆర్ వన్, త్రీ బి సమ్మరీలు, అలాగే టేబుల్ ఎనిమిది ఏ, జీఎస్టీఆర్ టూ బి ఆధారంగా ఐటీసీ వివరాలని డౌన్లోడ్ చేసుకోవాలని సూచించారు. కొత్తగా టేబుల్ పన్నెండు ఆఫ్ జీఎస్టీఆర్ వన్ మరియు హెచ్ఎస్ఎన్ వివరాలు కూడా ఎక్సెల్ ఫార్మాట్లో అందుబాటులో ఉంచబడ్డాయి. ఇవి రీకాన్సిలియేషన్ ప్రక్రియలో ఉపయోగపడతాయి. ముఖ్యమైన గడువు తేదీలు మరియు మార్పులు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో జరిగిన పొరపాట్లను రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ముప్పైలోపు దాఖలు చేసే ఏ జీఎస్టీ రిటర్న్లోనైనా సరిదిద్దుకోవచ్చు. ఈ తేదీ తర్వాత ఆ ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ఐటీసీ క్లెయిములు లేదా అమ్మకాల దిద్దుబాట్లు చేయడం సాధ్యం కాదు. టేబుల్ ఆరు ఐటీసీ క్లెయిములో మార్పులు. ఈ విభాగంలో ఇప్పుడు ఆరు ఏ ఒకటి, ఆరు ఏ రెండు అనే రెండు ఉప టేబుళ్లు జోడించారు. టేబుల్ ఆరు ఏ ఒకటి ఇది గత ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ఐటీసీని ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో క్లెయిమ్ చేసిన వివరాలను చూపిస్తుంది. టేబుల్ ఆరు ఏ రెండు ఇది జీఎస్టీఆర్ త్రీ బిలో చూపించిన మొత్తం ఐటీసీ నుండి ఆరు ఏ ఒకటి విలువను తీసివేసి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన నికర ఐటీసీని లెక్కిస్తుంది. ఈ మొత్తం టేబుల్ ఎనిమిది బిలోకి వెళుతుంది. అలాగే రూల్ ముప్పై ఏడు ముప్పై ఏడు ఏ ప్రకారం రివర్స్ చేసి తిరిగి క్లెయిమ్ చేసిన ఐటీసీని ఆరు ఏ ఒకటిలో చూపరాదు. దానికోసం ప్రత్యేకంగా టేబుల్ ఆరు హెచ్, ఏడు ఏ, ఏడు జీ ఉపయోగించాలి. టేబుల్ ఎనిమిది రికాన్సిలియేషన్లో మార్పులు. ఇప్పటి నుండి టేబుల్ ఎనిమిది బిలో కేవలం ఆరు బి విలువ మాత్రమే చేరుతుంది. గతంలో ఉన్నట్లుగా ఆరు హెచ్ విలువ ఇక ఉండదు. దీనివలన జీఎస్టీఆర్ టూ బితో రికాన్సిలియేషన్ ప్రక్రియ మరింత సులభమవుతుంది. టేబుల్ తొమ్మిది ట్యాక్స్ చెల్లింపులో సౌలభ్యం. ట్యాక్స్ పేయబుల్ మరియు పెయిడ్ ట్యాక్స్ల మధ్య వ్యత్యాసం ఉన్నట్లయితే పన్ను చెల్లించవలసిన డేటాను ఇప్పుడు మాన్యువల్గా ఎడిట్ చేసుకునే అవకాశం కల్పించారు. అలాగే జీఎస్టీఆర్ నైన్ సి దాఖలు చేయాలంటే సంబంధిత ఆర్థిక సంవత్సరానికి చెందిన జీఎస్టీఆర్ వన్ మరియు జీఎస్టీఆర్ త్రీ బి రిటర్న్లు పూర్తిగా ఫైల్ చేసి ఉండటం తప్పనిసరి.
పన్ను చెల్లింపుదారుల అవగాహన కోసం ఈ మార్పులపై స్పష్టత ఇవ్వడానికి జీఎస్టీ పోర్టల్లో ఇరవై నాలుగు ఎఫ్ఏక్యూలు, అంటే తరచుగా అడిగే ప్రశ్నలు, అందుబాటులో ఉంచబడ్డాయి.